ఒక్కదాన్నే నాలుగు సార్లు తీయాలి, తీయత్తయ్యా.
సంతకం బరోబరి.
దానికి సంతకం ఉంది, దాని కింద సంతకం ఉంది. 70 71 70 సంతకం ఉంది.
గవర్నమెంట్ యూరియా కొరత ఎక్కడా లేదు, యూరియా అందరికి అందుతుందని చెప్తుండ్రు మంత్రి గారు. మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్ కూడా మన సిరిసిల్ల rajanna sircilla వ్యవసాయ అధికారి మేడం కూడా వచ్చి ఎక్కడ యూరియా కొరత లేదు అని చెప్పిర్రు. 12వ తారీఖు నాడు రాసిచ్చిన ఈ టోకెను ఈ రోజు 31 తారీఖు అవుతుంది, దాదాపు 20 రోజులు అవుతుంది. 20 రోజులు వస్తుంది.